మన తండ్రి అయిన స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములను కలుగునుగాక.
దేవునికి
దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన ఉదయాన్ని మనకిచ్చినారు. ఈరోజు మనము ఆరవ కీర్తన చదువుకుందామండి. తదుపరి మన అవసరతల కొరకై దేవుని దగ్గర మొరపెట్టుకుందాము. మీరు కూడా బైబిల్ తెరచి ఆరవ కీర్తనను చూడండి. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గురించిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించువారి చేత అవి సివికియున్నవి. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన బహుబలము కలిగిన నామమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములను చెల్లిస్తున్నాం. మమ్మలను ప్రేమించి మీ కుమారుడైన యేసు ప్రభువుని బలిగాను అర్పణగాను అప్పగించి ఉన్నందులకు స్తోత్రములు తండ్రి. మా అపరాధములను బట్టి, మా పాపములను బట్టి ఆయన నలగగొట్టబడ్డారు. మా కొరకై తన శరీరాన్నంతటిని సమర్పించిన విధమును బట్టి పరమందున్న తండ్రి నిన్ను ఘనపరుస్తున్నాం. మేము ఏ రక్తము వలన విమోచించబడలేమని తనలోనున్న నిర్దోషమైన నిష్కలంకమైన రక్తాన్ని మా కొరకై ఆ శిలువ బలిపీఠం పైన చిందింప చేసినందులకై పరమందున్న తండ్రి మిమ్మలను మేము ఘనపరుస్తున్నాం. నీ కుమారుని బట్టి ఆరాధిస్తున్నాం. నీ కుమారుని బట్టి నిన్ను మహిమపరుస్తున్నాం. నీ కుమారుని ద్వారా మాకిచ్చిన వాక్య సత్యములను బట్టి నిన్ను మేము ఘనపరుస్తున్నాం. ఉపదేశకులను బట్టి తండ్రైన దేవా నిన్ను ఘనపరుస్తున్నాం. మీ కుమారుడు నందుండి బోధిస్తున్నటువంటి బోధకులను బట్టి తండ్రైన దేవా నిన్ను ఘనపరుస్తున్నాం. తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను పట్టణాలలో, పల్లెలలో, ఆయా మారుమూల ప్రాంతాల్లో నీ సేవకులు ప్రకటించుచున్న దానిని బట్టి నిన్ను మేము ఘనపరుస్తున్నాం. వారి ద్వారా పాపికి రక్షణిచ్చి వారిని మీ నామములో వాడుకుంటున్నందులకై తండ్రైన దేవా నిన్ను ఘనపరుస్తున్నాం. నీ కుమారుని యొక్క రెండవ రాకడ సూచనలు భూమి మీద అనేకమైన వాటిని మీరు జరిగించుచు ఉన్నందులకు కూడా నిన్ను ఘనపరుస్తున్నాం. ప్రభువా, మమ్మలను మీరు సిద్ధపరచువాడువు. మా ప్రమిదలలో నూనె పరిశుద్ధాత్ముని యొక్క చిహ్నంగా ఉంటుండగా ఆయనతో ఎల్లప్పుడూ మమ్మలను మీరు నింపుచున్నందులకు స్తోత్రాలు నాయన. ఈ ప్రార్థనలో ఏకీవించుచున్న మమ్మల్ని అందరినీ మీరు మీ ఆత్మచేత నింపుచు నడిపించుచున్నందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన రాత్రంతయును కాపాడి ఈ నూతన దినాన్ని మీరు మాకిచ్చినారు. ఈ దినమందు ప్రయాణాలు కొరకై మీ సన్నిధిన ప్రార్థిస్తున్నాం నాయన. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలకి మీ యొక్క శుభమును కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నాయన ఈ శుభకార్యాలు జరగవలసి ఉన్నవి నాయన. ఈ శుభకార్యములు మీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రారంభించబడి క్షేమకరముగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినమందునైనా మేము మీ యొక్క నామములో మేము అడుగు వాటినన్నిటినీ, ఊహించిన వాటన్నిటినీ పొందుకొని ఉన్నామని, అవి మా ఎడల జరుగుచున్నవని నిన్ను మేము ఘనపరుస్తున్నాము తండ్రి. ఆపత్కాలమందు తండ్రైన దేవ, నీవు మాకు ఉత్తరమిచ్చే దేవుడుగా ఉన్నావు. యాకోబు దేవుని నామమును బట్టి అన్యజనులమైన మమ్మలను ఉద్ధరించుచున్నందులకు నిన్ను స్తుతిస్తున్నాం. నీ పరిశుద్ధ స్థలములో నుండి నీవు మాకు సహాయం చేస్తున్నావు. నీ యొక్క సంఘములో నుండి మమ్మలను ఆదుకుంటున్నందులకు నాయన నిన్ను ఘనపరుస్తున్నాం. నాయన, నీవే మా యొక్క కోరికను సిద్ధింపచేస్తున్నావు. నీ ఆలోచన యావత్తు మాలో జరిగించుచున్నందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమందునైనా ఎవరైతే కుంటుకాలుతో ఉన్నారో, నరాల బలహీనతలతో ఉన్నారో, ఎవరైతే నాయన శరీరమందు బీపీలు, షుగర్లు మొదలగు వ్యాధులతో, అలాగేనైనా గుండె సంబంధమైన వ్యాధులతో నాయన మరి ఏ రకరకాలైనటువంటి వ్యాధులు పట్టి పీడిస్తూ ఉంటుండగా నా తండ్రి నాయన నీ గాయపడన హస్తమును, నీ దక్షిణ హస్త బలము చొప్పున నాయన స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన ఎవరైతే దయ్యపు చీకటి శక్తుల చేత పీడింపబడుతూ వాటి బంధకముల నుండి విడుదల నొందని వారుగా నున్నారో అట్టి వారిని నైనా మీ కుమారుడిని యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావము చొప్పున విడుదల కలిగించండి నాయన. వారు స్వస్థతపరచబడి ఆత్మీయంగా ఆరోగ్యవంతులుగా నుండుటకు సహాయం చేయండి నాయన. రుణ సమస్యల నుండి విడుదల దయచేయండి. సమస్యలు వడ్డీ మీద వడ్డీ పెరుగుతూ ఇంకా ఎక్కువ అవుతుంటుండగా మీరే నివారించమని, నీ బిడ్డలకి అభివృద్ధిని మీ నామములో కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము చదివిన అరవై ఆ క్షమించండి ఆరవ కీర్తనలో ఎంతో సారాంశముగా దావీదు పలికినాడు. ఈ కీర్తన సారాంశము మా జీవితములో ఉంచండి నాయన. నాయన నీవే మా ప్రాణమును ఆదరించుచున్న దేవుడు నాయన. నీ ప్రేమ చేతనే మమ్మలను గద్దించువాడు నాయన. మేం ప్రతి రాత్రి ప్రతి పగలు నిన్నే ప్రార్థించే వారముగా చేయండి నాయన. మీ కృప మాకు అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. నీ ప్రియ బిడ్డలు ఈ దినము సహోదరులు వారి పనుల్లో ఉంటుండగా సహాయం చేయండి. సహోదరులు డ్రైవర్లుగా ఉన్న వారిని మీరు దయచే కృప చూపించండి.
అలాగేనైనా ఈ దినాన్న నీ ప్రియ బిడ్డలు కంపెనీలకి వెళుతున్నారు, సహాయం చేయండి. ఆయా పనుల్లో నాయన మస్కట్లో, బెహరాన్లో, నాయన ఖత్తర్లో, అలాగే నేను ఇజ్రాయెల్ దేశంలో, నాయన దుబాయ్, అబుదాబి, కువైట్, నాయన ఇలాగా అనేక దేశాల్లో, అరబ్ కంట్రీలంతటిలో నీ తెలుగువారు నీ నామములో పనులు చేసుకుంటూ కష్టపడుతుంటుండగా మీ నామములో సహాయం చేయండి నాయన. యుద్ధ వాతావరణం ప్రపంచంలో అలుముకొని ఉన్నది నాయన, మీరే నివారించండి. నీ బిడ్డలు అనేకులు నశించిపోతున్నారు, వారందరూ రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. భారతదేశాన్ని రక్షణ వైపు నడిపించండి. భారతదేశంలో జరుగుతున్న మతోన్మత క్రియలన్నీ లయపరచండి నాయన. దేశ సరిహద్దుల్లో నెమ్మది దయచేయండి. దేశానికి మంచి ప్రభుత్వమును మీ నామములో అనుగ్రహించండి నాయన. భారతదేశ ప్రజలందరూ ఆయా ప్రపంచ దేశాల్లో ఉంటుండగా అందరినీ మీరు కాపాడమని, మీరే మహిమ పొందుకొనమని ప్రార్థిస్తూ నాయన ఈ ప్రార్థనలు ఏకీభించిన కుటుంబాల్లో గొప్ప కార్యాలతో నింపండి, ఆదరించండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.